Mega power star global star Ram Charan birthday సందర్భంగా అభిమానులు, సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా సోషల్ మీడియా వేదికగా చరణ్ కు బర్త్డే విషెస్ చెప్పాడు. My dear brother, happy birthday అని ఎక్స్లో రాసుకొచ్చాడు. మహేష్ బాబు కూడా మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలని కోరుకుంటున్నాను, హ్యాపీ బర్త్డే చరణ్ అంటూ పోస్ట్ పెట్టాడు. ఇక మెగాస్టార్ Chiranjeevi తన కొడుకు Ram Charan కు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. చరణ్ బర్త్డే గిఫ్ట్గా ఆర్సీ సిక్స్టీన్ ప్రాజెక్ట్కి పెద్ది అనే టైటిల్ను ఖరారు చేశారు మేకర్స్. ఈ సందర్భంగా మూవీ నుంచి ఫస్ట్ లుక్ను విడుదల చేశారు. ఈ ఫస్ట్ లుక్ పై మెగాస్టార్ స్పందిస్తూ, పెద్ది ఫస్ట్ లుక్ చూస్తుంటే చాలా శక్తివంతంగా కనిపిస్తుంది. ఈ చిత్రం నీలోని నటుడిని ఒక కొత్త కోణంలో ఆవిష్కరిస్తుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇది సినీ ప్రముఖులకు, అభిమానులకు ఒక కన్నుల పండుగలాగా ఉంటుంది. దీన్ని అద్భుతంగా తీసుకురా అంటూ చిరు రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టర్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇక పెద్ది పోస్టర్ చూశాక ఫ్యాన్స్ కు ఫుల్ మీల్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాడు బుచ్చిబాబు. జాన్వీ కపూర్ కథానాయకురాలుగా నటిస్తున్న ఈ సినిమాలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తుండగా, బాలీవుడ్ నటుడు మీర్జాపూర్ వెబ్ సిరీస్లో మున్నాబాయిగా నటించిన దివ్యేందు శర్మ ముఖ్య పాత్రలో నటిస్తున్నాడు. ఆస్కర్ అవార్డు గ్రహీత ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను Mythri movie makers, Sukumar writings, Vriddhi cinema సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. మరి పెద్ది ఎలా ఉండబోతుందో చూడాలి.